హాయ్ హలో అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి గ్రౌండ్లో వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను అయితే చూస్తున్నారా? ఈరోజు అయితే ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్. ఈరోజు నుంచి మన వాకింగ్లో కొద్దిగా ఒక చిన్న పార్ట్గా అయితే స్టార్ట్ చేద్దామని అయితే స్టార్ట్ చేసి వాకింగ్లో అయితే మన్విత అయితే జాయిన్ అయితే అయ్యింది.
నాతో అయితే
ఓన్లీ వాకింగే, డైట్ అయితే చేయదంట. నేను పక్కా డైట్ అయితే మే ఫస్ట్ నుంటే, సారీ తిరగడంలో ఆయాసం అయితే వస్తుంది, మే ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అయితే చేస్తాను. ఇదండి ఫ్రెండ్స్, నాతో పాటు ప్రిన్స్ కూడా వచ్చారు. నేను ఒక్కటేదో వాకింగ్ చేద్దామని వస్తే ఈ సంత సంత వచ్చేసింది నాతో. ఇదండి చూడండి, వాళ్ళు తిరుగుతారంట, వాడు అస్సలు ఉండట్లేదు, అందుకని ఆ పిల్ల ఎత్తుకొని ఎత్తుకొని తిప్పుతా ఉంది. ఇదండి ఇదండి మొత్తం ఇక్కడైతే ఈవినింగ్ అయితే ఇలా అయితే ఆడుతూ ఉన్నారు మొత్తం గ్రౌండ్లో. వీడు వచ్చేసాడు. ఇప్పటికైతే టూ రౌండ్స్ తిరిగాం ఫ్రెండ్స్. చుక్కలు కనిపించేస్తా ఉన్నాయి, కాళ్ళు పోయినప్పుడే. కానీ తిరగాలి తప్పదు కదా, తిని ఒళ్ళు పెంచుకుంటే కాదు, తిరగడం కూడా నేర్చుకోవాలి. అసలు ఈ పిల్ల అయితే తిరగలేకపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో ఆ పిల్ల ఫేస్ ఒకసారి.
చూడండి, ఆయాసం వచ్చేస్తుంది అతనికి, ఆయాసం వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
మన్విత హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బర్రీ. ఆయాసం వచ్చేసిందంట నిజంగా ఫ్రెండ్స్. ఇది మొత్తం ఒక కిలోమీటరు అంటే రౌండ్ ఎస్కేఆర్లో తర్వాత చుక్కలు కనిపిస్తుంది. అయితే evening view అయితే సూపర్గా ఉంది చూడండి, జూమ్ చేస్తాను, ఎంత బాగుంది అసలు. త్రీ రౌండ్స్ అయితే తిరిగాం ఫ్రెండ్స్, ఇంకైతే ఓపిక లేదు, వెళ్ళిపోతా ఉన్నాము. ప్రిన్స్ అయితే ఆడ ఆడుకుంటా ఉన్నాడు, వాడు వచ్చాడు ఆడుకోవడానికి. ప్రిన్స్ వాళ్ళైతే ఆడ బాగా ఆడుకుంటా ఉన్నాడు. ప్రిన్స్ ఇలాంటి ప్లేసెస్కి వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. వాడైతే ఆ బాల్ వదలలేదు, మట్టి తింటా ఉన్నాడంట. దుమ్ము రేపుతా ఆడుతా ఉన్నాడు ఆటలు. షయ్యో షయ్యో హాయ్ బోలే, షయ్యో షయాన్ అస్సలు పట్టించుకోవట్లేదు వాడు.
ఇది షయ్యు బాలు,
హాయ్ బోలే బోల్మా.
ఫ్రెండ్స్, ఇది షయ్యు బాలు చూడండి. వాకింగ్ అయితే చేపించేసింది, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి నాకు.
చూడండి ఫ్రెండ్స్, మన్విత ఏమేమో వాక్కుంటా ఉంది.
చేపించేసింది. వచ్చింది.
హాయ్ బోలే హీరా, హాయ్ బోలే. ఎంజాయ్ చేస్తా ఉన్నారు వీళ్ళ బాగా. ఎస్కేఆర్ గ్రౌండ్ పక్కనే రాముల వారి గుడి అయితే ఒకటి ఉంది ఫ్రెండ్స్. అక్కడ నిన్న రాముల వారి కళ్యాణం చాలా బాగా జరిగింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు కూడా స్టేజ్ అవన్నీ అలాగే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. వెళ్ళిపోతా ఉన్నాము మేమంతా.
చూడండి, మా షయ్యు అయితే నా కాడికి వస్తున్నాడు.
ఎస్కేఆర్ పక్కనే అయితే స్టేజ్ అయితే కట్టున్నారు. వీడు కూడా వచ్చేసాడు, వీడు అక్కడే తక్కువ ఉన్నాడు.
సరే చూడండి, నవ్వుతున్నాడు.
ఇద్దండి ఇదే స్టేజ్. ఇప్పుడే సాంగ్ అయితే స్టార్ట్ అయితే అయ్యింది.
టెంపుల్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. నేను అక్కడ తీసి మాట్లాడివన్నీ ఈ పిల్ల ఇక్కడ ఇమిటేట్ చేస్తా ఉంది, మా అమ్మ నవ్విపిస్తా ఉంది.
ఇమిటేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇక్కడ దీనికి.
అంటే నేను వీడియోలో ఎలా మాట్లాడాను ఏంటి అనేది మొత్తము మా అమ్మ నవ్వలేక పడిపోతా ఉంది. చూడండి, నన్ను నన్ను ఇమిటేట్ చేసి నవ్వుకుంటా ఉన్నారు ఫ్రెండ్స్. అన్యాయం కదా ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఆమె చేసేది న్యాయమేనా? అవి చూడండి, మా ప్రిన్స్ అయితే ఆడుకుంటున్నాడు అంటుంది అతను.
వాకింగ్ నుంచి అయితే వచ్చి, అంటే ఇది ఈవినింగ్ రొటీన్ బ్లాగ్ అండి. ఫ్రెష్ కూడా అయిపోతే అయిపోయాము. నేను ప్రిన్స్ ప్రిన్స్ చూడండి ఎలా ఎప్పుడు ఏడిపిస్తానే ఉంటాడు, ఏడిపించడండి. చాలా బాగా అయితే ఆడుకుంటాడు వాడు. ఇదండి ప్రిన్స్ ఫ్రెష్ అయ్యి మళ్ళీ దట్టిగా కూడా అయితే అయిపోయాడు. ఇంట్లో మొత్తం వాడి బొమ్మలు అయితే ఎలా వేసేస్తున్నాడో చూపిస్తాను ఉండండి. హస్బెండ్ అయితే ఈరోజు ఇంకా రాలేదు అండి. వీడి బొమ్మలు మొత్తం చూడండి ఎలా లాగి లాగి వేసేసిండో. నేనైతే వాకింగ్కి వెళ్ళక ముందే కర్రీ అయితే ప్రిపేర్ చేసేసి వెళ్ళాను, బెండకాయ కర్రీ. ఇది చాలా బాగుంది టేస్ట్ అసలు. కొద్దిగా టీ అయితే పెట్టుకుంటా ఉన్నాను. నేను ఎంత డైట్ చేసినా కూడా టీ తాగంది అస్సలు అయితే ఉండలేను. ఒకటి ప్రెగ్నెన్సీలో మాత్రమే, అప్పుడు టీ అయితే పడదు నాకు, అందుకని చెప్పి తాగను. హాయ్ హలో అస్సలాం అలైకుం, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే వాకింగ్కి వచ్చి సెకండ్ డే, అంటే April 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 twenty six. వీళ్ళందరూ నన్ను ఎక్కిరిస్తా ఉన్నారు చూడండి.
ఏప్రిల్ ట్వంటీ సిక్స్ అండి, రెండో రోజు వచ్చింది తను.
ట్వంటీ సిక్స్ ఫ్రెండ్స్ ఈరోజు అయితే సెకండ్ డే మా వాకింగ్లో. పక్కా డైట్ అయితే చేయట్లేదు. నేను వాకింగ్కి వచ్చినప్పుడల్లా వీళ్ళైతే వచ్చేస్తారు నాతో పాటు, ప్రిన్స్ కూడా అలా. నిన్న త్రీ రౌండ్స్ అయితే తిరిగాం ఫ్రెండ్స్ మేము. ఈరోజు ఫోర్ తిరుగుదా ఉంటే తను వద్దంటుంది, నేనైతే తిరగలేను అంటుంది. నేను తిరుగుతాను ఖచ్చితంగా. ఆ పిల్ల త్రీ రౌండ్స్కే డ్రాప్ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే తిరుక్కుంటూనే ఉన్నాను. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రౌండ్ పెంచుకుంటే బాగుంటుందని. యాక్చువల్గా ఈవినింగ్ తిరిగితే అసలు ఏమీ లాభం అయితే ఉండదు, కానీ మనం పొద్దుటి నుంచి సాయంత్రం వరకు తిరిగిందైతే అరుగుద్ది కొద్దిగా. నేనైతే తిరగడం అయితే అయిపోయింది. వీళ్ళు చూడండి ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరు షటిల్ ఆడుతున్నారు, ఈ పిల్ల బాల్తో ఆడుతుంది, వాళ్ళు ముగ్గురు ఏదో ఆడుతున్నారు, వీడు మాత్రం మట్టితో ఆడుతున్నాడు. అస్సలు సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు అంటే గ్రౌండ్ అంతా ఫుల్ రష్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి అసలు గ్యాప్ లేదు, ఎక్కడ పెట్టినా పిల్లలు అయితే ఆడుతూనే ఉన్నారు. అంటే సమ్మర్ కదా, ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. నేనైతే ఇలా కిందే కూర్చున్నాను ఫ్రెండ్స్ కొద్దిసేపు, అంటే కాళ్ళు పెయిన్గా ఉన్నాయి అందుకని చెప్పి వీళ్ళు ఆడుతున్నారు. కొద్దిసేపు తర్వాత అయితే వెళ్దామన్నారు, అందుకని చెప్పి ఇలా కూర్చున్నాను. ఇద్దండి ఆడుతున్నారు.
ఒకసారి షయ్యని చూడండి ఫ్రెండ్స్, మొత్తం మట్టి మట్టి అయిపోయి ఉన్నాడు అసలు. ఇప్పుడు ఫ్రెష్ అయితే అయిపోతాడులే ఇంటికి వెళ్ళి. షయ్యు బిరా, వీడు ఇంత గొద్దులేడు ఫ్రెండ్స్, వీడికి షటిల్ బ్యాట్ అయితే కావాలంట. మట్టి చూడండి అసలు వాడు మొహాన, వాడు ప్యాంట్ చూడండి, వాడు షటిల్ ఆడాలంట. పెద్ద బ్యాట్మ్యాన్ లాగైతే వెళ్తా ఉన్నాడు. దో ఇంకైతే వెళ్ళిపోతున్నాము. టైం అయితే సిక్స్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు వరకు అయితే ఎంజాయ్ చేశారు వీళ్ళంతా బాగా ఆడుకొని.
హాయ్ ఫ్రెండ్స్, వాకింగ్ అయిపోతుంది, వెళ్ళిపోతున్నాము షెట్లు ఆడి. చూడండి.
సబ్స్క్రైబర్స్ తగ్గబాకండి ఫ్రెండ్స్ భయపడి. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇప్పుడు నైట్కి డిన్నర్ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. నేను వాకింగ్ చేస్తున్నాను అంటే నైట్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా టిఫిన్ చేయడానికే ట్రై చేస్తాను. అంటే అది తక్కువ కొద్దిగా చేస్తాను. ఇప్పుడైతే సేమియా ఉప్మా అయితే ప్రిపేరింగ్ అయితే చేసుకుంటున్నాను. ప్రజెంట్ అవే ఉన్నాయి ఇంట్లో అందుకని చెప్పి. ఇదండి ప్రిన్స్ నాతో పాటు అయితే జాయిన్ అయితే అయిపోయాడు కుకింగ్లో. ఇదండి సేమియా ఉప్మా కోసం ఆయిల్ అయితే కొద్దిగా అయితే ఎక్కువ వేసాను. ఉప్మా ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పిల్ల దయ్యాలు ఇంకా నన్ను అయితే వదలరంట. ఇదండి బయట అయితే ఆడుతూనే ఉన్నాడు. ప్రిన్స్కి అయితే ఫుడ్ పెట్టేసి నేను తినేసి ఇదండి వీళ్ళందరూ ఇంకా అయితే పోరంట ఇంటికి.
హాయ్, హలో, అస్సలాము అలైకుం.
భయపడబాకండి ఫ్రెండ్స్, దడుచుకోవద్దు. టుడే అయితే వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇది టూ డేస్ వ్లాగ్. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.